करते बिहार जाते क्या करते उधर?
उधर उधर गाड़ गुड़ मराते
ये वो ये उनको गान मार रहे, पूरा आदमी इनको गान मार रहे, कैसे करते दो
उधर भी देखो।
అయ్యో, మన వాళ్ళని తినమంటే ఎవ్వరు తినరు. మన సైడ్ ఆలుగడ్డ తినాలంటే ఆ, కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అనేది అనిపిస్తుంది. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరు మంచిగా రా. ఇగో వీడు నా అసిస్టెంట్. హాయ్ చెప్పరా.
ఆడే నా అసిస్టెంట్.
ఈడే నా అసిస్టెంట్ లంగా, ఇంకేం తెలియదు, నేనే నేర్పిస్తున్నా.
బచ్చాను.
ఈసారి ఫస్ట్ మార్కెట్లో వర్క్ చేస్తుంది కాక. సో లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నా కదా. సో ఇప్పుడైతే మార్కెట్కి మనం వెళ్తున్నాం. సో మార్కెట్లో ఒకటి రోజు ఎంత అమాలి వస్తుంది అంటే వాళ్ళకి ఎంత రోజు ఎంత అమౌంట్ పడుతుంది ఒక్కొక్క ఈచ్ పర్సన్కి అమాలు చేసేవాళ్ళు. సో అమాలు చేసేవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మా ఊరికి అనేది గిట్ట ఆ, ఈ వీడియోలో చెప్తాను. అట్లనే మా సైడ్ ఎట్లా ఉంటుంది మార్కెట్ అనేది గిట్ట వాళ్ళందరితోటి ఒకసారి మాట్లాడిస్తాను. సో ఈసారి నే- ఈసారి సెకండ్ టైం అనమాట ఈ సీజన్లో నేను మా ఊర్లో మార్కెట్లో వర్క్ చేయడం. సో ఒక ఒకరిద్దరు రైతులు ఇప్పుడు. సో ఆ మార్కెట్లో వాళ్ళని అడుగుదాం ఒకసారి, నేను ఎట్లా చేస్తున్నా, వర్క్ ఎట్లా చేస్తున్నా, సో ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా, వాళ్ళకి ఎట్లా ఉంది ఈసారి, ఏ గ్రేడ్లో దిగుతున్నాయా బి గ్రేడ్లో దిగుతున్నాయా, సో అలాగే క్వింటల్కి ఎంత, మా సైడు అమాలి ఎంత తీసుకుంటారు అనేది గిట్ట చెప్తాను అనమాట. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో మర్చిపోకుర్రి, ఈడ నా అసిస్టెంట్. హాయ్ నవరా.
ఆడే నా అసిస్టెంట్.
ఇప్పుడైతే మనం మార్కెట్లోనే ఉన్నాం అనమాట. ఇది మా ఊరు రెండో మార్కెట్. పొద్దుగాలనే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. అరే నవ్వకురా నాయన, ఇప్పుడే చేస్తున్నా. కైసే నవ్వు కడతారే. ఓ తోడా తోడా హిందీ అత మనకు అంత పెద్దగా ఏం రాదు. వీళ్ళ ద్వారానే నాకు హిందీ కొంచెం వచ్చింది. అట్లనే నా ఫ్రెండ్స్ ఫ్రెండ్ ఒకడు ఉండు, ఆ, డ్యూటీలో ఉంటాడు, ఆర్మీ జవాన్ అనమాట. వాని ద్వారా కొంత నేర్చుకున్నాను అనమాట. సో అది మిక్స్ చేసి వీళ్ళతోటి మాట్లాడుతున్నా ఎట్లా అట్లానే. సో పొద్దుగాలనైతే లోడ్ స్టార్ట్ చేసిరు. ఒకసారి లోడ్ చూడండి. ఎప్పుడైనా ఆ, మూడు గుర్రాల మీద రెండు బస్తాలు వేసేది. వా- ఇప్పుడైతే మూడు గుర్రాల మీద మూడు బస్తాలు వేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకు హెవీ బండి కాబట్టి బండి ఫోర్టీన్ టైర్ నైన్ ఫిఫ్టీ వేయచ్చు, కానీ ఇక వాళ్ళు కొంచెం నైన్ సెవెంటీ నైన్ ఎయిటీ దాకా వేయమని చెప్పారు అనమాట. అందుకే వేపిస్తున్నాం. సో ఇట్లా వేపించడం కూడా ప్రమాదం అనమాట. ఎందుకంటే రైతు ఆరు నెలల కష్టం. ఓ, ఆ కొంచెం దూరం వెళ్ళిపోయినాక ఒకవేళ పల్టీ పట్టదా, అది బస్తాలు కూలినా గిట్ట చాలా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ వీళ్ళని తీసుకొని పోవాలి, వీళ్ళు ఏమో రానంటారు. సో అందుకే ఇది ఎన్నమన్నా బండ్లు పోయినాయని రెండు బస్తాలు వేయించిన, కాకపోతే ఇవాళ మూడు బస్తాలు వేస్తారు.
हिंदी बोलो।
బోరా గిరిగాయతో తూ ఉదర్ జాओ, ఠీక్ హై?
कोई बात नहीं है, जाएगा।
మనకి హిందీ రాదు కదా, హిందీ వచ్చినట్టు బిల్డప్ చేస్తున్నా. సో ఇప్పుడైతే వాళ్ళని ఒకసారి అడుగుదాం. వీళ్ళంతా ఇప్పుడు చాలా వరకు మన సైడ్ అంతా బీహార్ వాళ్ళే అమలు చేస్తారు అనమాట. సో వాళ్ళైతేనే కొంచెం ఏ పని అయినా చేయగలుగుతారు. మన వాళ్ళు కొంచెం ఆ, కింద పడ్డ ఒడ్లు ఊకాలన్నా అవి ఊకడానికి ఊకకుండా ఉంటారు అనమాట. కొంచెం రిస్క్ అనిపిస్తుంది. సో అందుకే మ్యాక్సిమం అయితే అందరు బీహార్ బీహార్ వాళ్ళే చేస్తారు. సో చుట్టుపక్కల గిట్ట చాలా మంది చేస్తారు అనమాట. సో ఇంకా మార్కెట్ అయితే మా ఊర్లోనే ఉంది. చుట్టుపక్కల మార్కెట్లు అన్నీ అయిపోయినాయి. సో మాది కొంచెం లేట్గా స్టార్ట్ అయింది. అటుకాక వేరే అమాలి వాళ్ళు రాకపోవడానికి కారణం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, వేరే అమాలి ఎందుకు వస్తలేరు అనేది. సో ఇప్పుడైతే వాళ్ళని ఒకసారి వాళ్ళని గిట్ట అడుగుదాం, వాళ్ళకు రోజు ఎంత అమౌంట్ వస్తుంది, వాళ్ళకి ఎంత ఎన్ని లారీలు లోడ్ చేస్తారు అనేది వాళ్ళని అడుగుదాం. అట్లనే ఇప్పుడైతే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తాను. ఏమో కాంటా చేస్తారు అనమాట. సో కొంతమంది లోడ్ వేస్తారు. సో ఆ లోడుకు తక్కువైన బస్తాలు ఈ బస్తాలు వేస్తారు. ఇవి ఇప్పుడు కౌంటింగ్ చేయాలి మనం. సో కౌంటింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒక బస్తా అయినా మన మీదనే పడుతుంది అనమాట. సో అట్లా జాగ్రత్తగా లెక్కేసుకోవాలి, ఎందుకంటే రైతు ఆరు నెలల కష్టం మన మీదనే ఆధారపడి ఉంటుంది. సో కొన్ని కోట్లు, ఒక ఐదారు కోట్ల వాల్యూ చేసే అమౌంట్ మన చేతుల మీదనే ఉంటుంది. ఎందుకంటే ప్రతి బస్సు మనమే కౌంట్ చేసుకొని రాసుకోవాలి. హాయ్ చెప్పు ఇట్లా. అదే హాయ్ చెప్పనా. ఇంకో ఈ అన్న నా డ్రైవర్ అన్న. సో ఈడు లుచ్చ నా అసిస్టెంట్, ఈడే నా అసిస్టెంట్. మనకైతే లారీ ఉదయం ఎనిమిది గంటలకు వచ్చింది. సో ఇప్పుడు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ లెవెన్ అవుతుంది. లెవెన్కి ఇంకా లోడ్ కంప్లీట్ కాలేదు. చేస్తేనేమో ఫాస్ట్గా చేస్తారు వీళ్ళు, లేకుంటేనేమో మస్తు స్లో చేస్తారు. సో ఎండింగ్ టైం కూడా మనం కూడా వాళ్ళని ఏం ఫోర్స్ చేయలేం అనమాట. సో ఎట్లా అట్లా బతిలాడుకొని, మనకు లాంగ్వేజ్ రాదు, వాళ్ళకి తెలుగు అర్థం కాదు, ఎట్లా అట్లా బతిలాడైతే వాళ్ళకి లోడ్ చేపిస్తున్నాం. సో ఇప్పుడైతే వాళ్ళు బీహార్ వాళ్ళు కాబట్టి వాళ్ళు రైస్ తినరనమాట. మన సైడ్ మొత్తం రైసే తింటాం మూడు పూటలు, వాళ్ళు మాత్రం రెండు పూటలు రొట్టె తింటారు. సో వాళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఇంత గట్టిగా ఉండడానికి కారణం ఆ రొట్టెలు అనమాట. సో ఇప్పుడు లంచ్ చేస్తారు. సో ఒకసారి చూద్దాం వాళ్ళని. హాయ్ బోల్ రే.
हाय हाय करो हाय।
హాయ్. సో ఇప్పుడు వీళ్ళని వీళ్ళ రైస్ చూడు,
Hi guys, hi.
Load set కడతా ఓ రాజ్ కుమార్. వీళ్ళు మొత్తం రొట్టెల మొత్తం ఆలుగడ్డనే తింటారు అనమాట. బస్తాలు బస్తాలే తెచ్చుకుంటారు పోయి.
सब्जी खत्म हो गया
సో వాళ్ళ చూడు మిరపకాయ ఆ ఉప్పు, మన వాళ్ళని తినమంటే ఎవ్వరు తినరు. మన సైడ్ ఆలుగడ్డ తినాలంటే కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అనేది అనిపిస్తుంది. సో చాలా వరకు అయితే మన సైడ్ ఆలుగడ్డ అనేది అవాయిడ్ చేస్తారు, కానీ వీళ్ళు మొత్తం అయ్యే తింటారు. సో వీళ్ళు స్ట్రాంగ్ ఉండడానికి కారణం అయితే రొట్టెలు అనమాట. సో ఆ రొట్టె గిట్ట చూడండి ఎంత రౌండ్ షేప్లో ఉందో. మనం చేస్తే పదహారు అంకులు పోతుంది. సరే మన లేడీస్ మన సైడ్ ఉన్న లేడీస్ చేస్తేనేమో అంత అంటే కొంచెం పోతుంది. సో వీళ్ళు మాత్రం క్రాస్ అనేది పోదు, కరెక్ట్ రౌండ్ షేప్లో వస్తుంది.
उसका भी ले लो।
వీళ్ళందరికీ మేస్త్రి వాళ్ళంటే వీడు వీడు అంటున్నాను
ए तंगड़ू का लो, तंगड़ू का।
తమ్ముడు
ఫీల్ కాకురే.
मेरे नहीं,
ఏ ఇసుక పాస్ ఇసుక పాస్
తమ్ముడు హాయ్ బోలో.
नहीं नहीं, उसके पास जाओ,
దశరథ ఓ ఉస్కో ఓ టికెదార్ అంట వీళ్ళని, హిందీలోనేమో టికెదార్ అంటారు. వీళ్ళందరికీ మేస్త్రి వీడు.
उसके पास जाओ।
ఈ నాయేజ కాబట్టి వీడు వాడు అంటున్నా, వానికి ఏం అర్థం కాదు.
मेरे पास नहीं आना, हम भाग जाएंगे, भाग जाएंगे।
వీళ్ళు లాగు పట్టగొట్టాలి, వీని లాగు పడగొట్టాలి, వానికి అర్థం కాదు. సో ఇది మీరు బూత్ లాగా అనుకున్నారు, వీళ్ళంతా నాకు ఫ్రెండ్స్ లాగానే ఉంటారు. సో వాళ్ళు హిందీలో ఏమన్నా అంటే మనకు అర్థం కాదు, మనం తెలుగులో ఏమన్నా వాళ్ళకి అర్థం కాదు. సో అదనమాట. సో ఆప్కో డైలీ కిత్నా ఆతా రే?
डेली दो हजार, दो हजार।
हाँ डेली कितना आता? हाँ अरे सब्सक्राइबर्स आपको मार दिया पीछे। ఏ ఎంత వస్తాయి ఎప్పుడా పైసలు ఎన్ని వస్తాయి?
एक हजार
एक हजार आता डेली एक आदमी के।
डेली का एक आदमी।
सही बोलो।
सही है।
हम्म ठीक है। इधर काम पूरा खत्म करते हो, बिहार जाते, क्या करते हो उधर?
उधर उधर गान गुन मराते हैं।
ये वो ये उनको गान मार रहे, पूरा आदमी इनको गान मार रहे, कैसे करते रहे, पूरा आदमी देखते मेरा ఛానల్ में वो గాలి नहीं दिया.
काम करता, गाली नहीं है क्या?
అరే అడ్డగోలే మాట్లాడితే నిన్ను కొడతారు, నన్ను కొడతారు, మంచిగా మాట్లాడు.
ये गाली नहीं है।
अरे कंपनी है वहाँ, मिल भी है उधर, मिल में काम करते हैं।
मिल मिल में कितना आता हो एक महीने के आता?
एक महीने के पंद्रह हजार।
पंद्रह हजार। डेली कितना आता?
डेली का वो पाँच सौ।
हाँ, लीव कितना है रे आपको? लीव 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 मतलब सेलव क्या बोला? हॉलिडे हॉलिडे कितना दिन आए?
पर डे
एक म, एक मंथ का कितना दिन कितना हॉलीडेज?
एक महीने में आपको कितना हॉलिडे हॉलिडे
पंद्रह हजार। पंद्रह हजार।
अम्मा।
नहीं, पैसे नहीं रे, हॉलिडे।
हॉलीडे चार संडे मान लो ना, चार संडे संडे संडे।
संडे संडे वो बंद करता।
हाँ, संडे संडे बंद होता।
ठीक है ठीक है।
संडे संडे बंद करता रविवार को।
रविवार।
हाँ, रविवार में संडे।
क्या बोला? इधर आओ. हाँ, నాకు పదహారు వచ్చినాయి. ఏ, ఎక్కువ. एक आदमी कितना रोटी खाते?
चालीस आदमी।
ए, एक आदमी चालीस कैसे खाते रे भाई? हाँ है तू बोलो. ए ठेकेदार बोलो, तू बोलो. अरे एक आदमी कितना? छः सात बस हो गया.
बस होता।
సో మనం ఒక్కలం తినాలంటే ఇబ్బంది పడుతుంది చూడు. వీళ్ళు ముగ్గురు ఒకే దాంట్లో తింటారు అనమాట. వీళ్ళ ఫ్రెండ్షిప్ అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన బండి అయితే లోడ్ అయిపోయింది అనమాట. సో ఈ ఇక్కడ ఈ మార్కెట్ నుంచి అయితే ఎప్పుడు కూడా మూడు గుర్రాల మీద మూడు బస్తాలు వేయలేదు. సో ఫస్ట్ టైం వేసినాం. సో మొత్తం హెవీ లోడ్ అయిపోయింది. తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది బస్తాలు నింపినాయి అనమాట ఈ లోడ్లా. సో కొంచెం తడబడుతుంది. ఆ, ఇప్పుడు ఈ లోడ్ అయితే మోత్కూరుకు పోతుంది అనమాట. దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి, ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ. సో ఇప్పుడు మనకు తాడు అనేది గుంజుతారు. తాడు గుంజినాక ఒక ఫోటో దిగేసి లారీని అయితే పంపించేద్దాం. సో ఈరోజు ఇంతే వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మార్కెట్లో ఎట్లా వర్క్ ఎట్లా ఉంటుంది, అట్లాగే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ, మా సైడ్ అమాలు ఎంత ఉంటుంది అనేది కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. అట్లనే బుక్ వర్క్ అనేది ఎవరు చెప్పలే అనుకుంటా నాకు తెలిసి యూట్యూబ్లోనే. సో బుక్ వర్క్ ఎట్లా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అంతవరకు అయితే బాయ్ బాయ్. పర్ర పర్ర నవ్వుతురు. అరే కెమెరా అరే పైన పట్టుకోరా మీరు.
गोड़े चलो ऊपर ऊपर।
ऊपर పట్టుకో, ऊपर.
चलो चलो
एक दो
चलो।
एक दो
ऐसे मारो, ऐसे मारो।
एक दो
एक बार और।
एक दो.
उधर भी देखो, उधर भी फॉलो मारो, फॉलो।
अरे मैं गार्ड मारता.
गांठ गांठ हम लोग नहीं मेरे को नहीं आता, मारा मोहन।
मारो। क्या करते हैं आपको?
मोहन।